వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చి bjp ఆర్ఎస్ఎస్ మధ్యలో ఒక యుద్ధం జరుగుతున్నదా అంటే ఎవరు కూడా నమ్మరు. ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థనే bjp, bjp కి ఆర్ఎస్ఎస్ మధ్యలో ఏం కాన్ఫ్లిక్ట్ వస్తుంది అని అందరూ అనుకుంటారు. కాకపోతే ఎట్ ప్రజెంట్ అయితే bjp కి ఆర్ఎస్ఎస్కి మధ్యలో ఒక పెద్ద కాన్ఫ్లిక్ట్ అయితే వచ్చింది, ఒక సంఘర్షణ జరుగుతుంది, ఒక చిన్నపాటి యుద్ధమే జరుగుతుంది లోపల, బయటికి కనపడది. నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయం ఉన్నది కదా, దానికి బేస్ చేసుకొని ఈ వార జరుగుతుంది లోపల. ఆర్ఎస్ఎస్ ఉద్దేశం ఏంది? నరేంద్ర మోదీ గారికి డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చినాయి, మార్గదర్శక మండలికి వెళ్ళిపోవాలి. ఎవరికైతే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వస్తాయో bjp లో వాళ్ళందరూ మార్గదర్శక మండలికి వెళ్ళిపోవాలి, పదవుల నుంచి తప్పించుకోవాలి, ప్రత్యక్ష రాజకీయాల నుంచి దూరం కావాలి, మార్గదర్శక మండలి నుండి అడ్వైజ్ చేస్తే సలహాలు ఇవ్వాలి. అద్వానీది అదే పని అయింది, మురళీ మనోహర్ జోషిది అదే పని అయింది, యడ్యూరప్పది అదే పని అయిపోయింది. bjp పాత తరం నాయకులందరిది అదే మార్గదర్శక మండలికి వెళ్ళిపోయింది. సేమ్ అదే నరేంద్ర మోదీ గారిని కూడా మార్గదర్శక మండలికి పంపించాలి అన్నది ఆర్ఎస్ఎస్ ప్లాన్. దానికి నరేంద్ర మోదీ గారు ఒప్పుకున్నది జరుగుతలేదు. అక్కడ స్టార్ట్ అయింది కాన్ఫ్లిక్ట్. ఆర్ఎస్ఎస్ ఉద్దేశం ఏంది అంటే రాబోయే ఎలక్షన్లల్లో నరేంద్ర మోదీ గారు ఉంటే గెలవడం కష్టము అన్నది ఆర్ఎస్ఎస్ది. ఆర్ఎస్ఎస్ది విషయం ఎట్లుంటుంది అంటే వ్యక్తులతోటి పని లేదు. ఈసారి రెండు వందల నలభై సీట్లు వచ్చినాయి, పోయినసారి మూడు వందల మూడు సీట్లు తెచ్చిండు నరేంద్ర మోదీ గారు. ఈడొచ్చి bjp అంటే ఈ పది సంవత్సరాలలో ఎవరు? bjp అంటే ఈ పది సంవత్సరాలలో నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, ఈ ఇద్దరు తప్ప bjp అంటే వేరే లేదు. ఈ ఈ టెన్ ఇయర్స్ లోపల ప్రతి ఎలక్షన్ కూడా ముందు నడిపించిండు నరేంద్ర మోదీ గారు, అమిత్ షా. కొన్ని ఎలక్షన్లు గెలిచినాయి, కొన్ని ఎలక్షన్లు ఓడిపోయినాయి. కాకపోతే ఏంటంటే ఆర్ఎస్ఎస్కు పబ్బం గడిచినన్ని రోజులు సపోర్ట్ చేయరు. పోయినసారి మూడు వందల మూడు సీట్లు తీసుకొచ్చిండు నరేంద్ర మోదీ గారు, అప్పటి వరకు ప్రాబ్లం ఏం రాదు. అదే ఈసారి రెండు వందల నలభై సీట్లు వచ్చినాయి, డౌన్ఫాల్ అయిపోయింది bjp, దేశవ్యాప్తంగా డౌన్ఫాల్ అయిపోయింది bjp. ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది ఆర్ఎస్ఎస్కు. మోహన్ భగవత్ ఆర్ఎస్ఎస్ చీఫ్ ఉన్నాడు కదా, మోహన్ భగవత్. మోహన్ భగవత్ నరేంద్ర మోదీ గారికి బద్ధశత్రుత్వం పడతలేదు, మోహన్ భగవత్కు అమిత్ షాకు పడతలేదు. అమిత్ షా రీసెంట్గా టూ డేస్ కింద నాగ్పూర్ కార్యాలయానికి పోయిండు, హెడ్ ఆఫీస్, ఆర్ఎస్ఎస్ హెడ్ ఆఫీస్కు పోతే మోహన్ భగవత్ అసలు అపాయింట్మెంట్ వేయలేదట, తిరిగి వచ్చేసిండు అమిత్ షా. ఈ పరిస్థితి ఉన్నది ఇద్దరి మధ్యలో.
నరేంద్ర మోదీ గారిని మార్చేయాలి, మార్చేసి నితిన్ గడ్కరీని ప్రైమ్ మినిస్టర్గా తీసుకురావాలి అని ఆర్ఎస్ఎస్ తీవ్ర ప్రయత్నం చేస్తాను. దాన్ని నరేంద్ర మోదీ, అమిత్ షా తీవ్రంగా వాళ్ళు అడ్డుకుంటాను. మూడు వందల మూడు సీట్లు తెచ్చి తిరుగులేని అధికారాన్ని చేజిక్కించుకున్నాడు నరేంద్ర మోదీ పోయినసారి లాస్ట్ ఎలక్షన్లలో. అప్పుడు ఎవ్వరు సపోర్ట్ చేయలే, అందరూ పబ్బం గడుపుకున్నారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఎవ్వరి పబ్బం వాళ్ళు గడుపుకున్న వాళ్ళే, అందరూ లాభపడ్డరు, అందరూ సంపాదనలు పడ్డారు. ఇది వాస్తవం. లాభపడని వాళ్ళు ఎవ్వరు లేరు. ఈసారి రుచి చూసినాక మీగడ తినేటానికి రుచి మరిగిండ్లు. మీగడ లేకపోతే ఎట్లా గడుస్తుంది? దాదాపు పది సంవత్సరాల నుంచి మీగడ తింటాను, ఇప్పుడు మీగడ దొరకదు ఇక. అది ప్రాబ్లం అవుతుంది. వచ్చేసారి అధికారం ఉండదు. అందుకని తప్పించే ప్రయత్నం జరుగుతుంది నరేంద్ర మోదీ గారిని. చాలా భీకరమైన ఫైట్ జరుగుతుంది లోపల. అయితే bjpకి ఒక అధ్యక్షుడు ఉంటాడు, జేపీ నడ్డా. ఎక్స్టెన్షన్ మీద ఉన్నాడు. అసలు అయితే తన పదవీ కాలం అయిపోయింది, అయినా కూడా ఎక్స్టెన్షన్ మీద ఉన్నాడు. జేపీ నడ్డా నరేంద్ర మోదీ, అమిత్ షా ఎట్లా చెప్తే అట్లా వినే వ్యక్తి. మొన్న రీసెంట్గా జేపీ నడ్డా ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు, ఇప్పుడు మాకు ఆర్ఎస్ఎస్ తోటి పని లేదు, మేము సొంతంగా bjp స్వయంగా ఎలక్షన్లలో గెలవగలుగుతుంది అని ఒక కామెంట్ చేసిండు, ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. దాంతో ఆర్ఎస్ఎస్ ఇంకా మండిపడ్డది. అప్పంచి బద్ద వైరుధ్యం మొదలైంది. కాకపోతే ఏంటంటే గద్దె తీయడానికి నరేంద్ర మోదీ ఒప్పుకుంటలేరు. ఒకవేళ సరే ఇప్పుడు ఎలక్ట్ అయిన ఎంపీలలో రెండు వందల నలభైలా ఎంతో కొంతమంది అయితే ఆర్ఎస్ఎస్ పర్సన్స్ ఉన్నారు కంపల్సరీ. ఆర్ఎస్ఎస్ నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు ఎంపీలుగా ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు మాత్రం నరేంద్ర మోదీ గారికి, అమిత్ షా గారికి మాట వినరు. ఈ ఆర్ఎస్ఎస్ ఎంపీలు కానీ ఆర్ఎస్ఎస్ లీడర్లు ఎవరైనా కూడా ఆర్ఎస్ఎస్ పెద్దల మాటను జవదాటరు, వాళ్ళు గీసిన గీత దాటరు. ఇప్పటికిప్పుడు రెండు వందల నలభై సీట్లు ఉన్నాయి కదా, ఒకవేళ కనుక ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఎంపీలను ఆర్ఎస్ఎస్ నుంచి పోయి ఎలక్ట్ అయిన ఎంపీలను రిటర్న్ రమ్మంటే రిటర్న్ వచ్చేస్తారు ఎవరైనా. ఎగ్జాంపుల్ తీసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో Bandi Sanjay R S S person, Bandi Sanjay purely R S S person. ఇప్పుడు మినిస్టర్ పదవి, ఎంపీ పదవి వదిలిపెట్టి రిటర్న్ ఆర్ఎస్ఎస్కి వచ్చేయమంటే వెళ్ళిపోతాడు బండి సంజయ్. bjp నాయకుల మాట విన్నాడు. ఇట్లా bjp నాయకుల మాట వినకుండా ఆర్ఎస్ఎస్ రిటర్న్ రమ్మంటే, నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా ఓటేయమంటే ఏషియా ఎంపీల సంఖ్య దాదాపుగా ఫార్టీ ఫిఫ్టీ ఉంటుందట, నలభై యాభై మంది ఉంటారట.
కాకపోతే ఏంటంటే ఇది త్రూ పార్టీ ప్రెసిడెంట్ ద్వారా జరగాలి. దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, ప్రోటోకాల్ ఉంటుంది. ఎవరినైనా గద్దె దించాలి అంటే పార్టీ ప్రెసిడెంట్ ముఖ్యం. పార్టీ ప్రెసిడెంటు పార్లమెంటరీ పార్టీ నాయకుడిని ఇంకొకరిని ఎన్నుకుంటారు, ఉన్న వాళ్ళని దించేసి ఇంకొకరిని ఎన్నుకోవచ్చు. అయితే ఇక్కడ వచ్చింది ఏంది, J P Nadda party president, Narendra Modi Amit Shah మనిషి. అక్కడ కొరకుడు పడతలేదు ఆర్ఎస్ఎస్కు. దీనికి ఏంది, ఇప్పుడు ఆర్ఎస్ఎస్కు కొత్త అధ్యక్షుడిని ఎన్నుకోవాలి, ఎట్టి పరిస్థితులలో ఎన్నుకోవాలని పట్టుబడతాను. పట్టుబడితే ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడిని ఎవరిని ఎన్నుకుంటారు? రెండు పేర్లను ప్రపోజ్ చేస్తా చేస్తుంది ఆర్ఎస్ఎస్. ఈ ప్రపోజ్ చేసిన పేర్లు ఏంటి అంటే, ఒకటి వచ్చి సంజయ్ జోషి, ప్యూర్లీ కరడుగట్టిన ఆర్ఎస్ఎస్ పర్సన్, పది సంవత్సరాల నుంచి మోదీకి షాకు బద్ద వ్యతిరేకి సంజయ్ జోషి. సంజయ్ జోషిని ఆర్ఎస్ఎస్ సంజయ్ జోషిని బీజేపీ ప్రెసిడెంట్గా తేవాలని ఆర్ఎస్ఎస్ తీవ్ర ప్రయత్నం చేస్తాను. ఆర్ఎస్ఎస్ ఇంకొక పేరును కూడా ప్రతిపాదించింది, vasundhara raje scindia, Rajasthan మాజీ ముఖ్యమంత్రి మహారాణి. రాజస్థాన్లో vasundhara raje scindia అంటే bjp, bjp అంటే vasundhara raje scindia. రాజస్థాన్లో vasundhara raje scindiaని మించిన లీడర్ లేరు. కాకపోతే ఏంటంటే ఈ పది సంవత్సరాలు నరేంద్ర మోదీ షా పాలనలో vasundhara raje scindia వాషౌట్ అయిపోయింది, జీరో, కామ్గా కూర్చొని ఉన్నది. మొన్న ఎలక్షన్లలోనైతే అసలు యాక్చువల్గా వసుంధర రాజే సింధియాకు ఎమ్మెల్యే టికెట్ కూడా రాని పరిస్థితి ఉండే. ఆఖరికి టికెట్ ఇచ్చిండ్రు. ఆమెకు సంబంధించిన, ఆమె వర్గానికి సంబంధించిన కొందరిని టికెట్ కూడా ఇవ్వలే వాళ్ళకు. అయినా కూడా వాళ్ళని ఇండిపెండెంట్గా నిలబెట్టి గెలిపించుకుంటుంది. వసుంధర రాజకీయ ఉన్న కెపాసిటీ అట్లాంటిది రాజస్థాన్లో. ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలను ఇండిపెండెంట్గా టికెట్ ఇచ్చి కూడా నిలబెట్టి గెలిపించేంత సత్తా ఉన్న వ్యక్తి vasundhara raje scindia. ఆమె మరుగున పడిపోయింది. మోదీకి అమిత్ షాకు vasundhara raje scindiaకు కూడా బద్ధ శత్రుత్వం ఉన్నది. బద్ధ శత్రుత్వం అంటే బద్ధ శత్రుత్వం. ఇక ఇట్లాంటి పరిస్థితులల్లో ఆర్ఎస్ఎస్ రెండో పేరు ప్రపోజ్ చేస్తుంది, వసుంధర రాజే పేరు. ఇగో ఈ రెండు పేర్లతోటి ఈ ఇద్దరిట్లా ఎవరైనా కూడా ఆర్ఎస్ bjp president Modi Amit షాల శకం దాదాపుగా ముగిసినట్టు. అందుకని మోదీ అమిత్ షా గారు తీవ్రంగా వ్యతిరేకిస్తాండు ఈ రెండు పేర్లను కూడా. వీళ్ళు కలిసి ఒక పేరును ప్రపోజ్ చేసిండ్రు, మోదీ అమిత్ షా గారు కలిసి. శివరాజ్ సింగ్ చౌహాన్, శివరాజ్ సింగ్ చౌహాన్ ఎంపీ సీఎంగా చేసిండు, మూడు టర్ములు చేసిండు. ఆయన ఆధ్వర్యంలోనే ఈసారి ఎంపీలా థంపింగ్ మెజార్టీతో గెలిచింది, కానీ ఆయనను సీఎంగా చేయలే.
సెంట్రల్ మినిస్టర్ను చేసింది శివరాజ్ సింగ్ చౌహాన్. శివరాజ్ సింగ్ చౌహాన్ పేరును మోదీ అమిత్ షా ప్రపోజ్ చేస్తాం. ఎందుకంటే శివరాజ్ సింగ్ చౌహాన్ మోదీకి అమిత్ షాకు కట్టుబడి ఉంటాడు, బీజేపీకి కట్టుబడి ఉంటాడు. అందుకని శివరాజ్ సింగ్ చౌహాన్ పేరును వీళ్ళు ప్రపోజ్ చేస్తాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ పై చెయ్యి వచ్చి ఆర్ఎస్ఎస్దే పై చెయ్యి వచ్చేటట్టుగా కనబడుతున్నది. vasundhara raje scindia బహుశా bjp president కావచ్చు. ఈ పరిస్థితులలో కనుక ఒకవేళ bjp president మారిపోతే ఈ ఇద్దరిట్లలో సంజయ్ జోషి కానీ vasundhara raje scindia కానీ వస్తే ఇక కొంచెం మోదీ గారికి అమిత్ షా గారికి గడ్డు పరిస్థితి, చాలా గడ్డు పరిస్థితి. ఇగో ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ అంతర్గతంగా జరిగే యుద్ధం వీళ్ళ మధ్యలో. ఇది ఇప్పటి కాదు, దాదాపుగా మొన్న రీసెంట్గా గవర్నమెంట్ ఫామ్ చేసిన పంచి జరిగే యుద్ధం ఇది. లోపల పైకి కనబడతలేదు. చాలా చాలా కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి ఈ రెండు గ్రూపుల మధ్యలో. ఇటు ఆర్ఎస్ఎస్గా ఇద్దరిట్లో ఏదన్నా ఒకరు ప్రెసిడెంట్గా అయ్యి నెక్స్ట్ ఇప్పుడు రాబోయే నాలుగు ఎలక్షన్లు ఉన్నాయి, మహారాష్ట్ర, జార్ఖండ్, ఆ తర్వాత జరుగుతాయి ఎలక్షన్స్. ఇప్పుడు మాత్రం జమ్మూ కాశ్మీర్ అండ్ హర్యానా, హర్యానా ఫిఫ్త్ రోజు ఉన్నది. ఈ నాలుగు రాష్ట్రాల ఎలక్షన్స్లలో కనుక బీజేపీకి ఎదురు దెబ్బ తాకితే ఆ తర్వాత మోదీ అమిత్ షా గారు మారవచ్చు, ఆర్ఎస్ఎస్ దేనికి పూనుకుంటుంది, ఎట్టి పరిస్థితులల్లో నాయకత్వాన్ని మార్చేస్తుంది ఆర్ఎస్ఎస్ అని అయితే వినికిడి వస్తుంది, వార్తలు వస్తున్నాయి. నాలుగు రాష్ట్రాలలో కూడా మహారాష్ట్రల శివసేన కూటమి గెలిచే ఛాన్సెస్ మ్యాక్సిమం ఉన్నాయి. మొన్న ఎంపీ ఎలక్షన్లలోనే బీజేపీ తొమ్మిది సీట్లు సాధించింది. బీజేపీ ఘోరంగా విఫలమైంది, ఘోరంగా ఓడిపోయింది బీజేపీ మహారాష్ట్రలో. మహారాష్ట్ర వికాస్ అడే అగాడి ఈసారి గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది థంపింగ్ మెజార్టీ తోటి అన్నవి దాదాపుగా అన్ని సర్వేలు చెప్తాయి. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ స్వీప్ అవుట్ చేయబోతోంది అని ప్రతి ఒక్క అనలిస్ట్ ప్రతి ఒక్క సర్వే చెప్తాను. జమ్మూ కాశ్మీరే కొంచెం అటు ఇటు ఉన్నది, జార్ఖండ్ అయితే ఇప్పటి వరకు అయితే అంత క్లియర్గా కాలే. దాదాపుగా త్రీ జీరో తోటి బీజేపీ ఉండొచ్చు, అంటే మూడు కాంగ్రెస్ గెలుస్తుంది, గెలిస్తే ఒక్కటి బీజేపీ గెలుస్తుంది. త్రీ జీరో అని కొందరు అనలిస్టులు అంటారు, కొందరు అయితే ఫోర్ జీరో. కాంగ్రెస్ కాంగ్రెస్ అలయన్స్లు ఇండియా కూటమి కలిసి నాలుగు రాష్ట్రాలలో గెలుస్తుంది, బీజేపీ జీరో అంటాను కావచ్చు, త్రీ వన్ కావచ్చు అంటాను. మూడు ఇండియా అలయన్స్, ఒక్కటి మాత్రం బీజేపీ ఏదైనా గెలిస్తే గెలవచ్చు. ఈ నాలుగు రాష్ట్రాల రిజల్ట్ తర్వాత మాత్రం దేశంలో అనూహ్యమైన మార్పులు సంభవించే ఛాన్స్ ఉన్నది.